హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు 7, 2024. ఇవాళ బుధవారం. బయట నుంచి ఎరవెల్స్ 11,000 దాకా వచ్చినాయండి. ఎరవెల్స్ పెట్టారండి, 70-80 వేలు పెట్టారు. కాకపోతే ఉదయం నుంచి వర్షం పడుతుంది, పార్టీలు వచ్చారు. కాకపోతే నిదానంగా ఉందండి మార్కెట్, స్లోగా నడుస్తుంది. నిన్నటి రేట్లే జరిగినాయి. కాకపోతే నిన్న మరీ మచ్చులో చాలా వరకు క్యాన్సిల్ చేశారు. మరి ఇవాళ ఏం చేస్తా, ఇవాళ అంతా లేదండి, ఇవాళ పర్లేదు, ఇవాళ అందరూ కొన్నారు బాగానే. నిన్నంటే మచ్చులో చాలా వరకు క్యాన్సిల్ చేశారు. కానీ అంటే రేట్లు తగ్గియడం కాదు, డైరెక్ట్ క్యాన్సిలే చేశారు నిన్న. ఇవాళైనా నయ్యం కొద్దిగా కొంటున్నారు. మచ్చలు చూడాలి మరి ఏమైద్దో. మచ్చలు ఏమైనా తేడా అనిపిస్తే రేపే చెబుతానండి. మార్కెట్ ఓవరాల్గా స్టడీ మార్కెటే, సేల్స్ పర్లేదు, మంచి రకాలు ఉంటే రేటు ఇస్తున్నారు, పర్లేదు, స్టడీ మార్కెట్. ముందుగా మనం మార్కెట్ రిపోర్ట్కి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. లైక్ చేయట్లేదు, ప్లీజ్ రిక్వెస్ట్, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ రోజు మార్కెట్ ఆ రోజే. ముందు కర్నూలు డీడీ గురించి మాట్లాడుకుంటే మంచి రకాలు నాకు కూడా ఇవాళ కూడా కనపడలేదండి. మామూలుగా లాస్ట్ ఇయర్ ఏమున్నాయి, 8,500, 9,000 అడుగుతున్నారు. 10,000 వేసి కూడా నిన్న క్యాన్సిల్ చేసి 9,000 వేసారంటే ఇవాళ. మీకు వీడియో పెడతాను చూడండి. ఈ సంవత్సరానికి మీడియం బెస్ట్లు 12,000, బెస్ట్ ఉంటే 13,000 దాకా చూశాను. డీలక్స్ ఏం కనపడలేదండి. ఇంకా మన 1081 సువర్ణ బ్యాడిగిలు పెద్దగా సేల్ అవ్వట్లేదండి, వాస్తవం చెబుతున్నాను. ఉన్నాయి, కనబడుతున్నాయి కానీ మీడియం బెస్ట్ బెస్ట్ రకాలు కనబడుతున్నాయి కానీ పెద్దగా సేల్ అవ్వట్లా, 273 కుబేరా విషయానికి వస్తే మీడియం బెస్ట్ 11,000, 11,500, బెస్ట్ 12,000. డీలక్స్లు ఏం లేవులేండి, అంటే ఉన్నాయి కానీ 14,000, 13,000 చెబుతున్నారు, సేల్ అవ్వట్లా డీలక్స్లు. బెస్ట్లు మాత్రం 11,500, 12,000 అయినాయి. మీడియం బెస్ట్లు 11,000 అయినాయి. అవి మాత్రమే చూశానండి కుబేరా 2 7. ఇక నంబర్ 5 విషయానికి వస్తే నంబర్ 5లు మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్ చూశాను, డీలక్స్ చూశాను. కాకపోతే సూపర్ డీలక్స్ ఏం కాదు, చూసింది బాగానే ఉంది క్వాలిటీ, కౌంటర్ సేల్ రకం, లైట్ కలర్ బాగుంది. మీడియాలు ఉన్నాయి 9,000 నుంచి 10,000 అడుగుతున్నారు. మీడియం బెస్ట్లు 11,000 నుంచి 12,000 అడిగారు. బెస్ట్లు 13,000 చూశాను, 14,000 బెస్ట్ ప్లస్ చూశాను. డీలక్స్ 15,000 అండి. మీకు వీడియో పెడతాను చూడండి. కాకపోతే క్వాలిటీ లైట్ కలర్ బ్రహ్మాండంగా ఉంది. అలాంటి క్వాలిటీ ఉంటే 15,000 పోతున్నాయి. అడుగుతున్నారు నంబర్ 5 కావాలని, అలాంటి క్వాలిటీలో సుపీరియర్ క్వాలిటీ లేవు మార్కెట్లో. 341 విషయానికి వస్తే 341 లాస్ట్ ఇయర్ అండి 8,000, 8,500, 9,000 కొన్ని రకాలు జరుగుతుంటే, కొన్ని రకాలు 10,000 దాకా జరుగుతున్నాయి. రంగులు బాగుంటాయి, తెలప తిరగకుండా ఉంటాయి. ఇంకా 11,000 అనేది ఏదో ఒక లాట్ జరుగుతుండిద్దండి. 341 లాస్ట్ ఇయర్ ఏమైనా డీలక్స్ ఏమైనా ఉంటే, తెలపర పెద్దగా తిరగకుండా ఉంటే 11,000 వేస్తారు లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరానికి 341లు 10,000 నుంచి 11,000 మీడియాలు, మీడియం బెస్ట్లు 12,000 నుంచి 13,000 దాకా చేశారు. మీడియం బెస్ట్లు రంగులు బాగుంటాయండి, నిండు రంగులు ఉంటాయి, అందువల్ల చెబుతున్నాను. బెస్ట్లు 14,000, 14,500, 15,000 కామన్గా జరిగినాయి. డీలక్స్ 15,500 నుంచి 16,000 అండి మార్కెట్. సూపర్ డీలక్స్ నాకు కనపడలా 341.
ఇంకా దాని తర్వాత ఈ 5531 సింజెంటా బ్యాడీ విషయానికి వస్తే లాస్ట్ ఇయర్ రకాలు మరీ తెలపర తిరిగిపోయిన రకాలు 7,000 7,500 అడుగుతున్నారు, తాలుగాయల కిందే అడుగుతున్నారు. ఇక కొద్దిగా రంగు పర్లేదు అనుకుంటే 8,500 నుంచి 9,000. కాకపోతే ఆయన రోజు కొనేలా స్పీడ్గా లేదు, 9,000 కొంటున్నారు, 10,000 కొనట్లా. 10,000 అంటే 10,000 11,000 అంటే తొడయాలు తీసేవాళ్ళు పనికొస్తేనే వేస్తున్నారు. డీలక్స్లో 1-2% తెలపర తగిలితే. ఈ సంవత్సరాన్ని మీడియాలు 9,000 10,000 11,000 పిక్కలను బట్టి అండి 9,000 నుంచి 11,000 దాకా ఉన్నాయి మీడియాలు. మీడియం బెస్ట్లు ఉంటే 12,000 బెస్ట్, 12,500 నుంచి 13,000 డీలక్స్ 13,000 13,500 మార్కెట్. 14,000 వాళ్ళు చూడలేదు అంత క్వాలిటీ. 355 బ్యాడ్కి లాస్ట్ ఇయర్ 9,000 9,500 ఇస్తున్నారు. ఈ సంవత్సరానికి మీడియాలు 10,000 ఇస్తున్నారు, 9,000 నుంచి 10,000 ఇస్తున్నారు, 9,500 10,000 లోపే ఇస్తున్నారు. ఇక 9,000 నుంచి 10,000 లోపు ఈ సంవత్సరాన్ని మీడియాలు. మీడియం బెస్ట్ 11,000 11,500 దాకా చూశాను, 12,000 కష్టమేనండి మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే 13,000, డీలక్స్ 13,500 14,000 ఇస్తారు. కాకపోతే అంత క్వాలిటీ మార్కెట్లో లేదు 355. ఆర్మూర్ అండి సుపీరియర్ క్వాలిటీ ఇవాళ మీరు చూస్తారు చూడండి, వీడియో పెడతాను. 13,000 13,500 సుపీరియర్ క్వాలిటీ, ఎక్సలెంట్ క్వాలిటీలు అసలు. ఇంకా మీడియాలు ఉన్నాయి 10,000 నుంచి 11,000. లాస్ట్ ఇయర్ కూడా అంతేనండి, 10,000 10,500 అట్లా అడుగుతున్నారు. లాస్ట్ ఇయర్ 11,000 ఇట్లా 10,000 10,500 అడుగుతున్నారు. ఈ సంవత్సరాన్ని అయితే 10,000 నుంచి 11,000 మీడియాలు. మీడియం బెస్ట్లు 11,000 11,500 నుంచి 12,000 అండి. బెస్ట్లు 12,500, డీలక్స్ 13,000, సూపర్ డీలక్స్ ఆర్మూరు 13,500. అసలు ఎక్సలెంట్ క్వాలిటీ, మీకు వీడియో పెడితే చూడండి ఎట్టున్నాయి క్వాలిటీలు, ఎక్సలెంట్ అసలు. షార్క్ 1 జీనీ 2626 మీడియాలు 12,000 నుంచి 13,000, మీడియం బెస్ట్లు 14,000 నుంచి 15,000 15,500 బెస్ట్లు. డీలక్స్ 16,000, సన్నం టైపు తేజాలాగుంటే 16,500. అదే తొడియాలు తీసే వాళ్ళకి పనికొస్తే 16,800 నుంచి 17,000 వేస్తున్నారు. తొడియాల వాళ్ళకి పనికొస్తే తేజాలో మిక్స్ అయితే. ఎక్స్పోర్ట్ వాళ్ళు 16,500 కొన్నారు తేజాలాగుంటే, రాసులు పోస్తే రాసులు తేజాలో కలుస్తాయి అనుకుంటే సన్నం టైప్. లేదు బెస్ట్ అయితే 14,000 నుంచి 15,000 15,500 జరుగుతున్నాయి. రోమి 26 అండి, స్పీడ్గా లేదు, క్వాలిటీ డీలక్స్లు కనపట్ల. మీడియాలు 14,000 వేసారు, మీడియం బెస్ట్లు 15,000 15,500, బెస్ట్ 16,000 దాకా చూశాను. ఏమైనా డీలక్స్ 16,500 మించి అవ్వదనుకుంటా, సూపర్గా ఉంటే అది కూడా. క్లాసిక్లు అండి 10,000 నుంచి 12,000 డీలక్స్ అవుతున్నాయి అంతే. 10,000 11,000 దాకా బెస్ట్లు, డీలక్స్ 12,000 అయింది క్లాసిక్. నాందార్ నెంబర్ 5 కూడా మ్యాక్సిమంగా 11,000 12,000 దాకా బెస్ట్లు అయినాయి, డీలక్స్ 13,000 అయింది. ఇక బుల్లెట్లు వచ్చేసి మీకు మీడియాలు అయితే 10,000 లోపు అడుగుతున్నారు, మీడియం బెస్ట్లు ఉంటే 11,000 నుంచి 12,000 వేసారు, డీలక్స్ ఉంటే 14,000 అయినండి బుల్లెట్. 15,000 ఎవరు ఇట్లా కష్టం అండి, 15,000 వేయడం కష్టం. ఎల్లో గోల్డ్ నిన్నట్లాటే చూశానండి, ప్యూర్ ఎల్లో గోల్డ్ 16,000 అడుగుతున్నారు, 17,000 అయితే ఇస్తానంటున్నారు. కాకపోతే క్వాలిటీ ఒక లాట్ బాగుంది, మిగతా రెండు లాట్లు బాగాలేదు. మీరు వీడియోలో చూడండి చెబుతాను. అలాగే ఎల్లో గోల్డ్. 2043 మీడియాలు 8,500 నుంచి 9,000 అండి. మీడియం బెస్ట్లు అయితే 10,000, బెస్ట్లు 12,000, 11,000 నుంచి 12,000 బెస్ట్లు. డీలక్స్ 13,000, 13,500 దాకా చూశాను. బాగుంది క్వాలిటీ, ప్యూర్ అసలు. ఇంకా సూపర్ డీలక్స్ అనుకోండి 13,000, 13,500. 14,000 అనేది మనం చూడాలి, వేస్తానంటున్నారు 14,000. కాబట్టి ఎవరు అంత రేట్లు ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు 14,000. ఇక దాని తర్వాత మనకు బంగారం విషయానికి వస్తే బంగారం మీడియాలు 10,000, 10,500, మీడియం బెస్ట్లు అయితే 11,000, 11,500 నుంచి 12,000, బెస్ట్లు 13,000. డీలక్స్లు ఏం కనపట్ల, బంగారం ఎక్కడ కనపట్ల. డీలక్స్ కనబడితే ఒట్టు, కనబడితే మీకు చెబుతాను గ్యారంటీ లేవు. ఇక 334 అండి. లాస్ట్ ఇయర్ బాగా తెలపడి తిరిగిపోతే ఎవడు కొనట్లేదు, అసలు ఎవరు అడగట్లే, తిరిగిపోయింది లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరానికి అయితే 10,000 మీడియాలు, మీడియం బెస్ట్లు 11,000 నుంచి 11,500 ఎక్కువ జరిగినాయి. 12,000 ఎక్కడన్నా లాడు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు బాగుంటాయి, సైజులు రంగులు బాగుంటాయి. మీడియం బెస్ట్లు అంతమించి వేయట్లేదండి. 11,000, 11,500, 12,000 అంతమించి కూడా కష్టంగా వేస్తున్నారు. ఆ 12,000 అని కూడా మంచి రంగులు వేస్తున్నారు, నిండు రంగులు. బెస్ట్లు అయితే 13,000, 13,500 ఎక్కువ జరిగింది. బెస్ట్ ప్లస్ అయితే 14,000. డీలక్స్ అండి 334 15,000 చూశాను. ఇక సూపర్ 10 లాస్ట్ ఇయర్ 9,000 నుంచి రంగులు మారకపోతే 10,000, 11,000 దాకా అడుగుతున్నారు బెస్ట్లు, రంగులు తిరగకపోతే సూపర్ 10 లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరానికి సూపర్ 10లు బెస్ట్లు 13,000 నుంచి 14,000, డీలక్స్ 15,000, 15,500, సూపర్ డీలక్స్ 16,000 అండి. 16,000 పైన ఏమైనా తెలిస్తే మధ్యాహ్నం మీకు ఒక వీడియో తీశాను, అడిగాను, ఇంకా బేరం అవ్వలేదన్నారు. అంటే జరుగుతుంది, బేరం జరుగుతుంది. వీళ్ళు 16,000లో ఉన్నారు, వాళ్ళు 16,500లో అమ్ముతాను అంటున్నారు. బేరం జరుగుతుంది, తెలిస్తే మీకు వీడియోలో పెడతాను అది పక్కాగా. సూపర్ 10 సూపర్ డీలక్స్ కానీ 16,000 పక్కా అండి. తేజ అండి ఇవాళ స్టడీ మార్కెట్. కాకపోతే మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు మార్కెట్ తగ్గించారు. మీడియాలు పిక్కలు అయితే 10,000 నుంచి 12,000 అడిగారండి. మీడియాలు 13,000 నుంచి 14,000, కొద్ది రంగులు బాగుంటే 15,000 అడిగారు అంతే. మీడియం బెస్ట్లు 16,000, 16,500 ఎక్కువ జరిగింది. 17,000 ఎక్కడన్నా అలాంటి జరుగుతుంది. మీడియం బెస్ట్లు మంచి రకాలు, నిండు రంగులు ఉంటాయి. బెస్ట్ 17,500 నుంచి 18,000 లోపే, 17,000 నుంచి 18,000 లోపేనండి బెస్ట్లు. డీలక్స్ 18,000, సూపర్ డీలక్స్ 18,200, 18,300, 18,500 అయ్యిందండి. బంగ్లాదేశ్లో కొన్నారు, బాగానే ఉంది మార్కెట్ 18,500. కాకపోతే సూపర్ డీలక్స్ మార్కెట్లో చాలా తక్కువ ఉన్నాయండి, పెట్టట్ల ఆ రేట్లు. తేజ తాళండి 9,200 నుంచి 9,500 రెగ్యులర్గా జరిగింది. కలగలుపుల తాళంటే 10,000 ఇస్తారేమో. ఆర్మూర్ తాలు 7,000, 7,500 నుంచి 8,000 చూశానండి ఇవాళ, బాగుంది. సీడ్ తాలు 5,500 నుంచి 6,000 ఎక్కువ జరుగుతుంది. కలగలుపు తాలు ఉంటే 6,500 నుంచి 7,000 కలగలుపులు ఉంటాయి. 334 తాలు 5,500 నుంచి 6,000 రెగ్యులర్గా జరుగుతుందండి. ఓవరాల్గా జరిగిన మార్కెటే చెబుతున్నాను. చివరిదాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ రోజు మార్కెట్ ఆ రోజే. లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.